ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఇస్కాన్ గోశాల కలెక్టర్ ఆఫీస్ పాత ఊరు నందు గోవింద భజన మండలి మరియు గోమాత సేవా కమిటీ అధ్యక్షుడు రాజా రాఘవేంద్ర, కార్యదర్శి ఇరంటి వెంకటస్వామి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని ఆ గోవిందుని సేవే ఆ గోమాత సేవ, ఆ గోమాత సేవే గోవిందుని సేవ అనే నినాదంతో ఈ కార్యక్రమం నెలలో ముఖ్యమైన రోజు ఈ కార్యక్రమం చేయబడుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ, కమిటీ సభ్యులకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. మనది E V R devotional channel. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకొకరికి మొబైల్లో చూడగలుగుతారు మనం లైక్ షేర్ చేసినందువలన. Please subscribe. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ అన శ్రీమన్నారాయణ్ శ్రీమన్నారాయణ్ భజమన్ నారాయణ్ భజమన్ నారాయణ్ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ్ లక్ష్మీ నారాయణ నారాయణ నారాయణ్ మాతా నారాయణ్ సీత నారాయణ్ మాతా నారాయణ్ సీత నారాయణ్ గురు నారాయణ నారాయణ నారాయణ్ గురు నారాయణ నారాయణ నారాయణ్ సత్యనారాయణ్ శ్రీమన్నారాయణ్ సత్యనారాయణ్ శ్రీమన్నారాయణ్ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ్ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ్ బ్రహ్మనారాయణ్ విష్ణునారాయణ్ బ్రహ్మనారాయణ్ విష్ణునారాయణ్.
గోమాత సేవే గోవిందుని సేవ, గోమాత సేవే గోవిందుని సేవ, గోమాత సేవే గోవిందుని సేవ. జై బోలో గోమాతకి.
శివనారాయణ నారాయణ నారాయణ్ హరి నారాయణ నారాయణ నారాయణ్ బ్రహ్మనారాయణ్ విష్ణునారాయణ్ బ్రహ్మనారాయణ్ విష్ణునారాయణ్ హరి నారాయణ నారాయణ నారాయణ్ హరి నారాయణ నారాయణ నారాయణ్.
అక్కడ నారాయణ్, ఇక్కడ నారాయణ్, అక్కడ నారాయణ్, ఇక్కడ నారాయణ్, ఎక్కడైనా నారాయణ నారాయణ్, ఎక్కడైనా నారాయణ నారాయణ్, శ్రీమన్నారాయణ్, సత్యనారాయణ్, లక్ష్మీనారాయణ్, వేదపారాయణ్, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ్, లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ్, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ్, హరి నారాయణ నారాయణ నారాయణ్, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ్. ఓం నమో వెంకటేశాయ. ఇలాగే ప్రతి ఒక్కరూ గోసేవలో తరించవలసిందిగా కోరుతున్నాం. మీకు నచ్చిన రోజు, మీ అనుకూలమైన రోజు, ఉదయమైన, సాయంకాలమైన, మధ్యాహ్నమైన, ఏ టైంలో అయినా గోసేవా కార్యక్రమం చేయండి. సకల పాపాలు వెళుతాయి.